కల్వకుంట్ల కవిత ఇట్లా చెప్పే కంటే కూడా కేసీఆర్ బిడ్డ అంటే అందరికీ టక్కున యాదికి వస్తుంది. తెలంగాణ రాజకీయాల్లో అయితే ప్రస్తుతం మార్పులు అయితే జరుగుతున్నాయని చెప్పొచ్చు. తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ అధ్యక్షురాలిగా, అంటే భారత రాష్ట్ర సమితిగా ఆ పార్టీ స్థాయిలో స్థాపించడం జరిగింది. సో తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ అధ్యక్షురాలిగా కల్వకుంట్ల కవిత నియమించబోతున్నారు అని చెప్పేసి ఒక చాలా వార్తలు అయితే వస్తున్నాయి. మొత్తానికైతే 10 సంవత్సరాల అధికారం తర్వాత కేసీఆర్ గారికి తెలంగాణ ప్రజలు షాక్ ఇచ్చారు. సో ఆ షాక్ తేరుకోవడానికి దాదాపు 6 నెలలు పట్టిందని చెప్పొచ్చు. ఫామ్ హౌస్ నుంచి బయటకు వచ్చి తర్వాత ఆయనకు అధికారం దూరం అయితే ఎట్లుంటుందో పరిస్థితులు అన్నవి తెలంగాణ ప్రజలు రుచి చూపించారు. సో ప్రస్తుతానికైతే ఆయన బీఆర్ఎస్ పార్టీ అధినేతగా అలాగే అసెంబ్లీలో ప్రతిపక్ష నేతగా ఉన్నారు. ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి కేసీఆర్ గారు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ తన రాజకీయ వ్యూహాలు మొదలుపెట్టారు అని చెప్పేసి ఆంధ్రజ్యోతి పెద్ద ముత్తైదు అంటే ఇంక టీడీపీకి భజన బృందాలు అని చెప్తారు కదా, నేను చెప్పడం ఏంటి అందరు చెప్తున్నారు. టీడీపీ భజన బృందాలు అయినటువంటి TV5, ETV, ఈ ఆంధ్రజ్యోతి వీళ్ళందరూ కలుసుకొని ఇప్పుడు కేసీఆర్ గారికి వార్నింగ్ ఇస్తున్నారంట. అలాగే రేవంత్ రెడ్డి జాగ్రత్త అని చెప్పేసి చెప్తున్నాడు ఒక మీడియా అధినేత, ఆంధ్రజ్యోతి అని ఒక మీడియా ప్రతినిధి అధినేత అనుకోండి, ఆయన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఆయన వార్నింగ్ ఇస్తున్నారు, రేవంత్ జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి. మరి ఇది ఎటువంటి చోద్యము, ఇదేంటంటే అర్థం కాలేదు, పక్కన విషయం పెట్టేస్తాం. సో ప్రస్తుతం ఇక బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా కల్వకుంట్ల కవిత నియమితురాలైతే తెలంగాణలో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ఏమైనా పుంజుకునే అవకాశాలు ఉన్నాయా అన్నవి ఇప్పుడు చాలా ప్రతిష్టాత్మకంగా వినిపిస్తున్నటువంటి అంశాలు. సో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ పుంజుకున్న డౌటే, ఎందుకంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ బీజేపీ చాలా ముందంజలో ఉందని చెప్పేసి తెలుస్తున్నాయి ప్రస్తుత పరిస్థితులు చూస్తే. గతంలో భారతీయ జనతా పార్టీకి చోటు ఇచ్చిందే బీఆర్ఎస్ పార్టీ. సో ఇప్పుడు అదే ఏకు మేకై అంటారు కదా, అట్లా పోయి వచ్చింది. సో ప్రస్తుతానికైతే కేసీఆర్ గారిని తెలంగాణ ప్రజల నుంచి దూరం చేయలేరు. సో ఆయన రావాలి మరి ప్రజల్లోకి. చంద్రబాబు నాయుడు గారు ఎలా వచ్చారు వైసీపీ పార్టీలో ఘోర ఓటమిని చవి చూసినా కూడా 23 మంది ఎమ్మెల్యేలను ఆయన తీసుకున్నా కూడా ఘోర ఓటమి పాలైనా కూడా ఆయన వచ్చారు కదా మళ్ళీ. సో అట్లా కేసీఆర్ గారు వస్తే మన తెలంగాణ రాజకీయాల్లో కొంత మేరకు ఉండొచ్చు అని చెప్పేసి నా అభిప్రాయం. సో ఇక బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలిగా కల్వకుంట్ల కవిత నియమితురాలైతే బీఆర్ఎస్ పార్టీ ఏమన్నా కొంచెం మేరకు ప్రభావితం అవుతుందా అంటే చెప్పలేము. ఎందుకంటే కేసీఆర్ గారు రాజకీయ దురంధరుడు, ఎంత కాదనుకున్నా కూడా సీనియర్ నాయకుడు. సో ఆయన వ్యూహాలు ఎట్లున్నాయి అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. సో వీటిపైన ఖచ్చితంగా చర్చలు అయితే జరుగుతూ ఉంటాయి. సో ప్రస్తుతానికైతే ఈరోజు వీడియో ఇది. మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటి టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్తే.